Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో ఆలు బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక వన్ కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను ఒక బౌల్లోకి. దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఓమా, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా వంట సోడా, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని వేసుకొని కొద్దిగా జారుడుగా ఉండేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బంగాళదుంపలను అయితే ఉడికిస్తున్నాను నేను. ఇవి ఉడికిపోయాయి. ఇలా పైన పొట్టు తీసేసుకొని ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్టు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి దీన్ని. చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుంటూ శనగపిండిలో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఈ ఒక్కొక్కటి దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లా మెల్లిగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. వీటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకొని మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే వేసేసుకోవాలి. ఇంతేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇంతేనండి, మన ఆలు బోండా అనేది రెడీ అయిపోయింది. ఇలా ఉల్లిపాయని గార్నిష్ చేసుకొని తీసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవైతే.
చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే.